చాలా వరకు ఇలా పైసలు ఇచ్చేది ఇంటర్వెల్లో, తీసుకోండి ఒక చక్రీల ప్యాకెట్ ఇవ్వండి రెండు రూపాయలని ఉంటుండే. ఇక్కడనే గద్వాల్లో, ఎక్కడంటే ఓల్డ్ హౌసింగ్ బోర్డ్ దగ్గర అని చెప్పుకోవచ్చు. అప్పట్లో విశ్వభారతి స్కూల్ కూడా చదవడం జరిగింది. ఎన్ని చదివినా లాస్ట్కి టెన్త్ క్లాస్ రాయాల్సిందే ఎగ్జామ్ అని చెప్పాల్సి వస్తుంది. టెన్త్ అలంపూర్ మాంటేశ్వర్లో చదివాను. ఈ పైసలు ఇచ్చి నేను అవి ఇవి కొనుక్కునేతోని. ఇంకా చాలా కొన్ని ఏళ్ళ వరకు గ్యాప్ వచ్చింది. ఏదో బతుకుతున్నా అంటే బతుకుతున్నా అనే ఆలోచన వచ్చింది. ఎప్పుడైతే బీటెక్ అయిపోయిందో ఇప్పుడు ఇలా కూర్చున్నాను. చాలా ఓకే, అప్పట్లాగా సిక్స్త్ క్లాస్ లాగా ఉంది. చిన్న ఉన్నప్పుడు ఎలా బతుకుతామో, ఎలాంటివి ఓకే ఎలాంటి వేస్ట్ ఆలోచనలు లేకుండా అలా బతుకుతాం చిన్న ఉన్నప్పుడు. అలానే మళ్ళీ అయిపోయాను. చాలా వరకు మంచి ఆలోచనలు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే బ్రేక్లో కొనుక్కుంటాను నేను, గట్ట కొనుక్కుంటాను, బిస్కెట్ కొనుక్కుంటాను, ఇంకా జిలేబీ కొనుక్కుంటాను, ఏదో ఒకటి కొనుక్కుంటాను. ఇంతకుముందు ఇంటర్మీడియట్లో ఉండేటప్పుడు కొనుక్కోవాలన్నా లేదా అని ఆలోచించేది. పైసలకు అంత విలువ ఇచ్చేది. పైసలు ఖర్చు పెట్టబుద్ధి కాకుండే బాధ అనిపిస్తుండే. ఇంత పైసలు పెట్టి మా ఫాదర్ చదివిస్తున్నాడు, నాకు బాధ అనిపిస్తుంది. ఎలాగో ఒక తాళ్ళ న్యాయం చేయాలి, ఇంత కష్టపడి మా ఫాదర్ చదివిస్తున్నాడు అని ఎప్పుడు ఆలోచన ఉండేది. ఎప్పుడైతే జనాల్లోకి వెళ్తానో ఆ ఆలోచన మర్చిపోతాను. ఎందుకంటే ఒకరొకరికి ఒక్కొక్క, ఒకరు చదువు రాని వాళ్ళు ఉంటారు, టైంపాస్ చేసి తప్పించుకునే వాళ్ళు ఉంటారు, ఒకరు బయట విషయాలు మాట్లాడుతుంటారు. ఇంకా అలా వాళ్ళతో తిరిగి మర్చిపోయేది మా ఫాదర్ ఎంత కష్టపడ్డాడు, ఎంత పైసలు సంపాదించాడు, ఇవన్నీ మర్చిపోయి నా పని నేను చేసుకునేవాడిని. ఇంకా ఇంటర్ కాలేజ్లో అన్నీ నేనే చేసుకోవాల్సి వస్తుండే పని. ఆడ వచ్చేసి రెండు రోజులకు ఒకసారి అనుకుంటా నేను స్నానం చేసేది. రెండు రోజులకు ఒకసారి, ఒక రోజుకి ఒకసారి సరే గుర్తు. స్నానం చేయడానికి కూడా ఇబ్బంది పడేది. టైమింగ్ వచ్చేసి మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేపుతారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు కూడా అదే టైంకి లేస్తున్నాను, అంత స్ట్రిక్ట్గా అని చెప్పుకోవచ్చు. ఇక్కడ కటింగు కొద్దిగా గడ్డం ఎక్కువ పెరిగింది, చేపించుకోవాలి కటింగ్ గడ్డం అని చెప్పుకోవచ్చు. ఈరోజు విశేషాలు వచ్చేసి రిపబ్లిక్ డే వీడియో ఇది, అటు ఇటు రావచ్చు. ఈ వీడియో తీసేటప్పుడు ఓకే, ఈ వీడియో ఎందుకు లేట్ అవుతుందంటే వేరే పని పైన కొద్దిగా ఈ వీడియో లేట్ అవుతుంది. సమంగా ఛార్జింగ్ ఎక్కట్లేదు, అందుకు లేట్ అవుతుంది.
రెండు మూడు రోజులే సరిగా వీడియోలు అనేటివి పెట్టట్లేదు. రోజుకి మూడు పెట్టేది, నిన్న రెండు ఈరోజు రెండు పెట్టడం జరిగింది. ఇలా మార్చి మార్చి వస్తాయి. కొన్ని ఇబ్బందులు వస్తే, ఎలాంటి ఇబ్బందులు రాకుంటే ఇలా వీడియోలు అంటూ వస్తూనే ఉంటాయి. ఇప్పుడైతే ఈ చిల్లర సంగతి ఇది అని చెప్పుకోవచ్చు. చిన్నప్పుడు ఈ చిల్లరే, ఈ చిల్లర చూసి చాలా మంచిగా అనిపించేది. రెండు రూపాయలు మూడు రూపాయలు పెట్టి కొనుక్కునేది, తినేది మంచిగా. అదే కొద్దిగా పెద్ద అయ్యేసరికి వెయ్యి రూపాయలు వంద రూపాయలు ఇచ్చినా కూడా సరిపోకుండా ఒక్కొక్కసారి ఒక డ్రెస్సు ఒక పాయింట్ కొనుక్కుంటే పైసలు అన్నీ అయిపోయేవి. ఇంకా షూ జోలికి వెళ్ళేదే కాదు. ఒక షూ జోలికి వెళ్ళి షూ పైసలు ఖర్చు వేస్ట్ చేయడం ఇలా ఆలోచించేది. కానీ చిన్నప్పుడు ఇదే చిల్లర ఈ రెండు రూపాయలు ఇలా తీసి పడేస్తాం మధ్యలో ఇంటరు బీటెక్లో. కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ప్రతిసారి ఆలోచన ఉండదు. రూపాయి రూపాయి కూడా విలువైనది అని చాలామంది పెద్దవాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అది నిజం అని చెప్పుకోవచ్చు. ఇలా రెండు రూపాయలు మూడు రూపాయలు అనేది ఇప్పుడు విలువ తెలుస్తుంది. ఇప్పుడే నాకు ఇష్టమైన పది రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కున్నాను. బార్బన్ చిన్నప్పటి నుంచి తింటున్నాను. రెండు రూపాయలకి ఒకటి ఇస్తుంది, రెండు ఇస్తుంది అని కూడా రెండు ఒకటో రెండు ఒకటో తిని మంచిగా అనిపించేది. అదే ఇప్పుడు కూడా ఆ బిస్కెట్లే తింటున్నాను. ఏమంటే పది రూపాయలు పెట్టి తింటున్నాను అని చెప్పుకోవచ్చు. ఇలా ఇంత పని చేస్తున్నాను, ఇంత పని చేస్తున్నా ఎవరికొకరికి భయం అనేది ఉంటుంది మనిషికి. అలానే నాకు కూడా ఉంది. ఎంతో పెద్ద మనుషులు ఇక్కడ చూస్తుంటారు. సరే నా పైన నా తప్పు లేకపోయినా నన్ను ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు, పెద్దవాళ్ళు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ gadwal పెద్దవాళ్ళు, వాళ్ళని గుర్తుపెట్టుకొని పనిచేస్తున్నా అని చెప్పుకోవచ్చు. వేరే ప్రాంతం కూడా వెళ్ళాలని ట్రై చేస్తున్నా. ఈ ప్రాంతంలో వీళ్ళు ఏమనుకుంటారో తెలియదు, పెద్దవాళ్ళు నాకన్నా ఎక్కువ పేరు తెచ్చుకుంటాడా వీడు అని. ఇక్కడ పేరు తెచ్చుకుంటున్నా అనే అనేది నిజం. డబ్బు అనేది కొద్దిగా ఇంకా రావాలి, గిరాకీ కావాలి, వేరే రకంగా కావాలి, youtube videos చూడాలి. ఉంటాను, మరొక కొత్త వీడియోతో కలుస్తాను. నిద్ర మబ్బు వచ్చింది. బాయ్.